నమస్కారం, welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు భారీ షాక్. కేంద్ర కార్మిక శాఖ మంత్రి కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ చందాదారులకు 100% మనీ విత్డ్రా అదిరిపోయే గుడ్ న్యూస్ పక్కన పెడితే ప్రభుత్వం ఒక షాక్ ఇచ్చింది. ఏంటని అనుకుంటున్నారా? అయితే ఈ అప్డేట్ తెలుసుకోవాల్సిందే. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ సభ్యులు ఇకపై తమ పీఎఫ్ మొత్తాన్ని పూర్తిగా ఉపసంహరించుకోవడానికి 12 నెలల నిరుద్యోగం పూర్తవ్వాలి. అంటే జాబ్ పోయిన ఏడాది తర్వాతనే పీఎఫ్ ఖాతాలోని మొత్తం డబ్బులు పొందగలం. అదేవిధంగా పెన్షన్ నిధిని పూర్తిగా తీసుకోవడానికి 36 నెలల నిరుద్యోగ కాలం అవసరమవుతుంది. ఈ నిర్ణయాన్ని ఉద్యోగ కార్మిక వ్యవహారాల మంత్రి మాన్సుఖ్ మాండవీయ అధ్యక్షతన జరిగిన ఈపీఎఫ్ఓ కేంద్ర ట్రస్టీ బోర్డు సమావేశంలో ఆమోదించారు. కొత్త నిబంధన ప్రకారం సభ్యులు తమ పీఎఫ్ ఖాతాలో కనీసం 25% నిధి జీవితాంతం నిల్వ ఉండాల్సి ఉంటుంది. ఇంతవరకు అమల్లో ఉన్న పథకం ప్రకారం ఉద్యోగం కోల్పోయిన తర్వాత 2 నెలల నిరంతర నిరుద్యోగం జరిగిన వెంటనే పీఎఫ్ మొత్తాన్ని పూర్తిగా తీసుకునే అవకాశం ఉండేది. అలాగే ఖాతాల్లో కనీస బ్యాలెన్సు ఉంచడంపై ఎలాంటి నిబంధన లేకపోవడం వల్ల చాలామంది సభ్యులు తమ పీఎఫ్ మొత్తాన్ని పూర్తిగా ఉపసంహరించుకునేవారు. ఈ కొత్త నియమాల వివరాలేంటి ఇక్కడ తెలుసుకుందాం. మంత్రి మాండవీయ మాట్లాడుతూ పీఎఫ్ ఖాతాలోని మొత్తం 25% భాగం శాశ్వతంగా నిల్వగా ఉంచాలి. మిగిలిన 75% మొత్తాన్ని సభ్యులు ఏడాదిలో 6 సార్లు వరకు ఉపసంహరించుకోవచ్చు అని తెలిపారు. సోమవారం జరిగిన బోర్డు సమావేశంలోని ఈ సవరణ ఆమోదం పొందింది. మంత్రి వివరించిన ప్రకారం ఈ కొత్త పథకం సభ్యులు తమ అవసర సమయాల్లోని నిధులను పొందగలగడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఖాతా తుది తీర్మాన సమయంలోని కనీస కొంత మొత్తాన్ని భద్రంగా ఉంచుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. 25% నియమం వెనుక ఉద్దేశం ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. ఈ నిబంధనను ప్రవేశపెట్టడానికి ప్రధాన కారణం ఈపీఎఫ్ఓ విశ్లేషణ ప్రకారం సభ్యుల్లో 87% మందికి తమ పీఎఫ్ ఖాతాలో 1 లక్ష కంటే తక్కువ మొత్తమే ఉన్నట్లు తేలడం. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని కనీస నిధి నిల్వ అవసరం ఉందని నిర్ణయించారు. మంత్రి మాన్సుఖ్ మాండవీయ మరొక ముఖ్యమైన అంశాన్ని ప్రస్తావిస్తూ సభ్యులు తమ పీఎఫ్ నిధిలోని కొంత భాగాన్ని పెన్షన్ ఖాతాకు బదిలీ చేసుకునే అవకాశం కూడా పొందగలరని తెలిపారు. కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకారం ఈ సవరణ వల్ల సుమారు 30 కోట్ల ఈపీఎఫ్ఓ సభ్యులు మరింత లాభం పొందగలరు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ సంవత్సరానికి 8.25% వడ్డీ రేటు అందిస్తుంది. ఈ వడ్డీపై కాంపౌండింగ్ ప్రయోజనం కూడా లభించడం వల్ల సభ్యులు పెద్ద మొత్తంలోని పదవి విరమణ నిధి కూడబెట్టుకోవచ్చు. ఈ విధంగా కొత్త మార్పులు సభ్యులకు నిధుల సులభ ప్రాప్తి కల్పించడంతో పాటు పదవి విరమణ తర్వాత ఆర్థిక భద్రతను కూడా నిర్ధారిస్తాయి. మంత్రిత్వ శాఖ ప్రకటనలో ఈ సవరణ సభ్యుల సౌలభ్యం, పారదర్శకత, దీర్ఘకాల ఆర్థిక స్థిరత్వం పెంచే దిశగా ఒక ముఖ్యమైన అడుగుగా పేర్కొనబడుతుంది.